జగన్ రాష్ట్రం కోసం ఏం చేశాడు?
ఎన్టీఆర్ జిల్లాకి అసలు CM JAGAN ఏం చేశాడు?
అసలు జగన్ ఏం చేశాడండి? అసలు జగన్ ఈ రాష్ట్రం కోసం ఏం చేశాడు?
నేను అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నానంటే దానికి కారణం మన సీఎం సార్. తాను ప్రవేశపెట్టిన విద్యా దీవెన, వసతి దీవెన వల్లే నేను ఇంత దూరం వచ్చి చదువుకోగలుగుతున్నాను.
జగనన్న ఆరోగ్య సురక్ష మాకు అన్ని పరీక్షలు చేస్తున్నారు. షుగర్ పరీక్షలు, కంటి పరీక్షలు, మరి బీపీ పరీక్షలు అన్ని మా లోపం ఏమి లేకుండా అన్ని చూస్తున్నారు. ఆ జగనన్నకి ఎన్నో వందనాలు.
ఈ రోజున ప్రతి గ్రామంలో కూడా ఒక సెక్రటరియేట్, ఒక సచివాలయం ఏర్పాటు చేసి అందులో అనేక మంది ఉద్యోగస్తులను ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఉన్న యువతకే ఆ ఉద్యోగాలు ఇచ్చి ప్రభుత్వాన్ని మహాత్మా గాంధీ నెలకొల్పినటువంటి గ్రామ స్వరాజ్యం, ఆయన కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని ఈ రోజున జగనన్న ప్రభుత్వం మన ముందుకు తీసుకొచ్చింది.
ముఖ్యమంత్రి గారు ఆయన మన ముఖ్యమంత్రి అవ్వడం మన అదృష్టం. అదే కాకుండా మన విద్య వైద్య రంగాల్లో కూడా చాలామందిని ముందుకు నడిపిస్తూ కోవిడ్ టైంలో, కరోనా టైంలో కూడా నేనున్నా అని ముందుకు వచ్చి అందరికీ సహాయం చేసిన మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఎన్టీఆర్ పేరిట ఒక జిల్లా ఏర్పాటు చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం విజయవాడ కేంద్రంగా ఈ జిల్లాను ఏర్పాటు చేశారు మన జగనన్న. మన జిల్లా జనాభా సుమారు 23 లక్షలు. 2019 నుండి 4,911 కొత్త ఎంఎస్ఎంఈలు స్థాపించబడ్డాయి. ఫలితంగా యువతకు 20,320 ఉద్యోగాలు. 180 కోట్ల రూపాయల వ్యయంతో 1477 ప్రభుత్వ బడుల ఆధునీకరణ. పేదలందరికీ ఇళ్ల పథకం ద్వారా ఇళ్లు లేని 27,031 మంది నిరుపేద మహిళలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ప్రతి ఇంటికి త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో జిల్లాలోని 1,55,703 కుటుంబాలకు కుళాయి నీటి కనెక్షన్ల పంపిణీ. ప్రతి అడుగులో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా పేద వర్గాలు అంటూ బడుగు బలహీన వర్గాలను చేయి పట్టుకుని నడిపిస్తోంది జగనన్న ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వానికి తమ ఓటు అని తేల్చి చెబుతున్నారు ఎన్టీఆర్ జిల్లా ప్రజలు.